నమస్తే అండి, నేను rajak. అతి ఘోరమైన, అతి నీచమైన, అతి దుర్మార్గమైన పని ఏదైనా జరిగిందంటే టీటీడీకి సంబంధించినటువంటి ఇచ్చేటటువంటి లడ్డూ ప్రసాదం ఏదైతే ఉందో దీనిలో అవినీతి ఏంటంటే జంతు కళేబరాలు, అంటే బీఫ్కి సంబంధించినటువంటి ఆయిల్స్ వాడారని, ఫిష్ ఆయిల్స్ వాడారని, పోర్క్ ఆయిల్స్ వాడారని చెప్పేసి ఒక రిపోర్ట్ వచ్చిన నేపథ్యంలో మన chandrababu నాయుడు గారు మాట్లాడినప్పటికి కూడా రిపోర్ట్ మన దగ్గర లేదు, మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పేసి నేను వీడియో చేయలేదండి. కానీ ఆ రిపోర్ట్ చూసిన తర్వాత నాకు అంటే ఎలా ఉంటుందంటే, హిందూ సమాజానికి సంబంధించినటువంటి మిత్రులు చాలా ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళు తిరుపతి తిరుమల దేవస్థానం అంటే ఒక రకమైన ఎంత డివోషన్ అంటే అది చెప్పలేంది. అలాంటి ప్లేస్ని ఇంత అపవిత్రం చేశారని తెలిసిన తర్వాత ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. ఒక ల్యాబ్ రిపోర్టు, అది ఆంధ్రప్రదేశ్లోనో లేదంటే పక్కన ఉన్న తెలంగాణ నుంచి తీసుకొచ్చింది కాదండి. ఇక్కడ ఉన్నటువంటి శాంపిల్స్ అన్నింటినీ మహారాష్ట్రకి ఎక్కడికి పంపిస్తే అక్కడి నుంచి వచ్చినటువంటి రిపోర్టు ఎంత దుర్మార్గంగా ఉందంటే అసలుకి మాట్లాడడానికి కూడా చెప్తున్నానండి. దేవుడితో పెట్టుకుంటున్నారు, దేవుడితో పెట్టుకున్నారు, అంతమైపోతారు, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. మళ్ళీ చెప్తున్నా, ఏ దేవుడు కూడా అరే ఇంత చేస్తారా దేవుళ్ళకి? భక్తులు కొన్ని కోట్ల రూపాయలు డొనేషన్ చేస్తున్నారు, వాళ్ళకి ఇచ్చేటటువంటి ప్రసాదం ఇదే. మీరు అడగొచ్చు, బీఫ్ అంటే మరి ముఖ్యంగా మన కౌ ఆవు ఏదైతే ఉందో ఆవుని హిందూ మతంలో లక్ష్మీదేవిగా పూజిస్తారు. అదేవిధంగా అన్ని దేవతలు గోవులో ఉంటాయని చెప్పేసి నమ్ముతారు. మన దేశంలో ఒక గోవుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. సరే, ఇంకొకటి చెప్తాను ఏమంటే, ముస్లిం సమాజం ఈ గోవుల్ని తింటది కదా, బీఫ్ని తింటది కదా అని మీరు అడగొచ్చు. ఎస్, తింటారు. కానీ ఏంటంటే నేను తినను, మా ఫ్యామిలీ అయితే తినదు, ఫస్ట్ నుంచి అలవాటు అయితే లేదు. పెరిగినటువంటి వాతావరణం కావచ్చు, వాటి రీత్యా. అయితే ఏంటంటే ఇక్కడ ఈ బీఫ్కి సంబంధించి ఈ కౌ ఆవుల్ని చంపడం ఏదైతే ఉందో అది అత్యంత దుర్మార్గంగా ఉంటుంది. కొన్ని చట్టాలు చేసిన ఈ ఆవుల్ని చంపడం అనేది ఆపండి అని కోరుకునే వాళ్ళలో నేను కూడా ఒకడిని. కాబట్టి దయచేసి సెంటిమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి వరకు వెళ్ళకపోవడమే మంచిదనేది నేను అభిప్రాయపడతాను. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మీరు అడగొచ్చు ముస్లిమ్స్కి పోర్క్ అంటే ఇష్టం కాదు కదా, మరి అవి తింటారా, వాళ్ళ దేవత కదా అని చెప్పేసి అనొచ్చు. బట్ నేను చెప్పేది ఏమంటే, కొన్ని చట్టాలు చేస్తే తప్పనిసరిగా కొన్నిటికి ఆపగలుగుతాం. ఇది సెంటిమెంట్ కాబట్టి దయచేసి ఆ గోవు మాంసం ఏదైతే ఉందో, అదేవిధంగా వాటిని చంపడం ఏదైతే ఉందో దాన్ని ఆపమని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇది డిఫరెంట్ సబ్జెక్ట్. బట్ ఇది ఈ విషయం ఏంటంటే, ఎంత దుర్మార్గం అంటే ఫిష్ ఆయిల్స్, పోర్క్ ఆయిల్స్, తర్వాత మన బీఫ్ ఆయిల్స్, వీటికి సంబంధించినటువంటి అవశేషాలు ఆ నెయ్యిలో ఉన్నాయి అన్నట్లుగా తేలిందనమాట. అరే, హిందూ మతం అంతా కూడా గోవును ఎంతో ప్రత్యేకంగా పూజించుకుంటూ ఉంటారు. అలాంటి వ్యక్తులకి నాకు తెలిసిన సమాచారం ఏంటంటే అయోధ్యకి దాదాపు 1 లక్ష లడ్డూల్ని పంపించినారంట. ఇక ఇంకొక వింతైన విషయం ఏంటంటే ఈ లడ్డూలకి సంబంధించి మనం మాట్లాడుకుంటే కనుక చాలామంది అంటూ ఉన్నారు, ఈ రిపోర్ట్లు ఎన్డీఏ కూటమి అంటే జనసేన, టీడీపీ, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు పంపించినారు కదా, అంటే ఈ ఏదైతే ఈ నెయ్యి ఉందో ఇదంతా కూడా మీరే తెప్పించినారు కదా అని చెప్పేసి అంటూ ఉంటున్నారు. అది అబద్ధం అండి. ఎందుకంటే బేసిక్గా గత కొన్ని దశాబ్దాలుగా కర్ణాటకకి సంబంధించినటువంటి పాల ఉత్పత్తుల నుంచి, అంటే నందిని అనే ఒక రైతులు ఎవరైతే ఒక సమితిగా ఏర్పాటయ్యి పాలన్నింటినీ సేకరించి వాళ్ళు ఒక ప్లాంట్ లాంటిది పెట్టి అక్కడి నుంచి ఉత్పత్తి చేస్తారనమాట. మిల్క్ ఉత్పత్తులన్నింటినీ కూడా అక్కడి నుంచి తీస్తారనమాట నందిని నెయ్యి ఆ బ్రాండ్ అంటే. ఇంకొక విషయం ఏంటంటే గత కొన్ని దశాబ్దాలుగా ఈ నందిని ఏదైతే బ్రాండ్ ఉందో వీళ్ళు మాత్రమే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈ నెయ్యిని, గీని డిస్ట్రిబ్యూట్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ డిస్ట్రిబ్యూట్ చేసేటటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో నందిని వద్దు, వీళ్ళకంటే తక్కువకి వేరే వాళ్ళు ఇస్తున్నారని చెప్పేసి ఆక్షన్లో పెట్టి వాళ్ళని పిలిపించుకొని ఇవ్వడం అయితే జరిగిందనమాట. బేసిక్గా ఈ రోజున మార్కెట్లో నెయ్యి కేజీ వచ్చేసి 1000 రూపాయలు దాకా ఉన్నట్టుంది, ఇంచుమించు 1000 రూపాయలు ఉంది. కానీ ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇస్తున్నటువంటి నెయ్యి ఏదైతే ఉందో ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు 320 రూపాయలకి ఇస్తున్నారు. సో అక్కడే అర్థమైపోతుంది, pawan kalyan గారు కూడా గవర్నమెంట్ లేని టైంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడిన టైంలో తిరుమల తిరుపతిలో అపవిత్రత జరుగుతుంది, దేవస్థానంలో లడ్డూ ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా కల్తీ జరుగుతుందని చెప్పేసి ఆ రోజు మాట్లాడారు అన్నమాట. మీరు సోషల్ మీడియాలో చెక్ చేస్తే కనుక వీడియోలు దొరుకుతాయి. అదేవిధంగా ఎప్పుడు కూడా కిరణ్ రాయల్ అని చెప్పేసి జనసేన పార్టీ ఒక లీడర్ నిత్యం ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతుండేవాడు, ఇక్కడ అపవిత్రం జరుగుతుంది, ఇది జరుగుతుంది, అది జరుగుతుందని. అదేవిధంగా టీడీపీ పార్టీ నుంచి మన ఆనం రెడ్డి గారు కూడా ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉండేటోళ్ళు. సరే, ఇది బేసిక్గా రాజకీయాల కోసం మాట్లాడుతున్నారు అనుకుంటే, బట్ ఈరోజు బయటకు వచ్చినటువంటి ఏది ఈ వివాదం ఉందో ఇది చిన్నదైతే కాదండి, దేశం ఊగిపోయేది. ఈ ఇష్యూ చాలా బిగ్ ఇష్యూ, ఇది స్టేట్ ఇష్యూ కాదు, సెంట్రల్ ఇష్యూ. మన దేశంలో 100 కోట్ల మంది హిందూ సమాజం ఉందండి. సో అంటే ఎలా దేవుడి దగ్గర ఎలా గుర్తుపెట్టుకోండి, ఏ మతమైనా అన్ని మతాలు కలిసి ఉండాలని చెప్పిద్ది. అంటే ఒకరినొకరు కొట్టుకొని చంపుకోండి అని ఎక్కడ కూడా ఉండదు. అందరూ కలిసి ఉండండి, బాగుండండి, అందరినీ కలుపుకోండి, ఎవడైనా ఆపదలుంటే వాడిని కాపాడండి, ఇదే చెప్పిద్ది మతం అనేది. ఏ మతమైనా ఇదే చెప్పిద్ది. కానీ కొంతమంది రాజకీయంగా ఏ చేస్తారండి. ఎక్కడ దాకా ఎందుకు, మన మహారాష్ట్రలో అయితే కనుక ప్రతి ఒక మసీదులో అయితే కనుక వినాయక చవితి జరుపుతారనమాట. అదేవిధంగా తమిళనాడులో కొన్ని టెంపుల్స్లో ముస్లింలకు సంబంధించినటువంటి ఏదైతే ఈ పీర్ల పండుగ వస్తుందో, అదేవిధంగా మరి రొట్టెల పండుగ అంటారు, ఇలాంటివి వచ్చినప్పుడు అన్నీ కూడా రెండు మతాలు కలిసి చేసుకుంటాయి. కానీ ఇలాంటి మధ్య చిచ్చులు అనేది జరుగుతున్నాయి, కాదనట్లేదు. బట్ మీరు చూస్తే కనుక వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని సిరీస్ ఆఫ్ యాక్షన్స్ జరిగినాయండి. ఏమంటే రాముల వారి విగ్రహం తల అనకూడదు, అది ఇరిగిపోయింది. ఇరిగిపోతే పాపం ఎవరైతే ఆ పురోహితులు పంతులు గారు ఉంటారో ఆయన ఈ విధంగా పెట్టుకొని వచ్చి కళ్ళంటే నీళ్లతో మీడియా ముందుకు వచ్చాడండి. అప్పుడు గవర్నమెంట్ మీద ఎలిగేషన్స్ వచ్చినా వాళ్ళు ఆ రోజు ఎన్ని ఎన్ని దేవాలయాల మీద దాడులు జరిగినాయి అంటే అదొక ఇన్సిడెంట్. రెండు, మన ఆంజనేయ స్వామి విగ్రహానికి సంబంధించి శిరచ్ఛేదనం జరిగింది, అది కూడా సేమ్ అంతే. అప్పుడు కూడా గవర్నమెంట్ ఆ రోజున ఏది గట్టిగా తీసుకున్నట్టు కనిపించలేదు. మూడోది ఏంటంటే బేసిక్గా ఇది పిఠాపురంలో జరిగినట్టుంది. ఒక రథంకి సంబంధించి ఒక పిచ్చోడు నిప్పంటించడం కారణంగా తగలబడిపోయిందని చెప్పేసి ఒక ప్రచారం జరిగింది. ఇలా హిందూ దేవాలయాల మీద అనేక దాడులు కూడా ఆ టైంలో జరిగినాయండి. అదేవిధంగా ఈ నెయ్యి అంటే ఇప్పుడు ఇది నేను ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు వైసీపీ పార్టీ మీద వాళ్ళని ఇంకా మాట్లాడి ఎలా రియాక్ట్ అవ్వాలో నాకైతే అర్థం కావట్లేదు. బేసిక్ ఏమంటే మళ్ళీ చెప్తున్నా కదా, నాకున్నటువంటి రిలేషన్స్ అన్నీ కూడా ఇంచుమించు 80% హిందూ సమాజ వర్గానికి సంబంధించినటువంటి ఫ్రెండ్స్తోనే. లేచినప్పటి నుంచి పడుకునే వరకు ఆ ఫ్రెండ్స్ ఎక్కువ ఉంటారు. స్కూల్ డేస్లో కానివ్వండి, కాలేజ్ డేస్లో కానివ్వండి, ఇంజనీరింగ్లో కానివ్వండి, ఎక్కడైనా సరే. బట్ ఏ రోజు కూడా మతాలకు సంబంధించి ఏ వరస్ట్ ఎలాంటి చెత్త టాపిక్స్ అయితే ఉండే కాదు. బట్ ఈ రోజున చూస్తూ ఉంటే ఇంత దుర్మార్గమా, అరే అసలుకి రాత్రి నుంచి ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలే నాకైతే. కొంతమంది అడుగుతున్నారు డైరెక్ట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు, కానీ ఎలా తీసుకుంటారు? వెంటనే వాళ్ళు కోర్టుకు పోతారు, ఎస్ ఎవిడెన్స్ వచ్చి నీ కోర్టులో అవుతుంది. మామూలుగా కింద స్థాయి కోర్టుల నుంచి హైకోర్టు దగ్గర, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు దగ్గర నుంచి జడ్జిమెంట్ వచ్చేపాటికి నేర్చిపోద్ది, మొత్తం బోడిగుండు అవుతుంది. అది పరిస్థితి. దీనికి సంబంధించి అది ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు. దీనికి సంబంధించి చూస్తే కనుక ఏపీలో శ్రీ తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం దుమారం రేగుతుంది. లడ్డు కోసం వైసీపీ హయాంలో జంతు కొవ్వు వినియోగించారని chandrababu గారు చేసిన కామెంట్స్ ఇప్పుడు ప్రకంపనలు రేపాయి. వైసీపీ హయాంలో తిరుపతి లడ్డు కోసం ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు NDDB calf lab CILF lab నిర్ధారించింది. జూలై 8, 2024 లడ్డూను టెస్టింగ్ కోసం ల్యాబ్కు పంపించగా NDDB calf CILF lab July 15 నివేదిక ఇచ్చింది. అంటే కొంతమంది ఇక్కడ మాట్లాడుతున్నారు ఇది టీడీపీ హయాంలో జరిగింది కదా అని చెప్పేసి. మళ్ళీ చెప్తున్నా, ఈ నందిని నెయ్యి కాంట్రాక్ట్ ఎవరైతే రద్దు చేసినారంటే వైసీపీ ప్రభుత్వం రద్దు చేసింది. అప్పటి నుంచి కూడా వైసీపీ కొత్తగా తీసుకొచ్చినటువంటి ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఆ నెయ్యిని సప్లై చేయడం అయితే జరిగిందనమాట. ఎప్పుడు దాకా అంటే మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ కర్ణాటకకి సంబంధించినటువంటి ఈ పాలకు సంబంధించినటువంటి నందిని ఎవరైతే ఈ పరిశ్రమ ఉందో పాల పరిశ్రమ, వాళ్ళ దగ్గర కాంటాక్ట్ అయ్యి మళ్ళీ మీరే సప్లై చేయండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే అంతకుముందు టర్మ్ వరకు అంటే ఎలా ఉంటుందంటే ఇప్పుడు తిరుపతిలో ఒక నెయ్యి ఒక కేజీ దేవస్థానంలో కేజీ నెయ్యి అయిపోగానే ఇంకో కేజీ బాబు అని చెప్పేసి వెళ్ళరండి, లేదా ఒక 100 కేజీలు అయిపోగానే ఇంకొక 100 కేజీలు అని చెప్పరండి. ఒక్క రోజుకి కొన్ని టన్నుల నెయ్యి కావాల్సి వస్తుంది. అదేవిధంగా వాళ్ళు ప్రొక్యూర్ చేసే నెయ్యి ఏదైతే ఉంటుందో అది కొన్ని వందల వేల కేజీలు తెచ్చి దాన్ని స్టోర్ చేసి ఉంచుతారనమాట. అంటే అది 3 మంత్స్ కూడా వచ్చు, 6 మంత్స్ కూడా వచ్చు. సో అంత ఆ మొత్తంలో వాళ్ళు ప్రొక్యూర్ చేసి స్టోర్ చేసి ఉంచుతారన్నమాట. అంటే టీడీపీ గవర్నమెంట్, ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఫస్ట్ చేసిన పని ఏంటంటే, మన ఈవో శ్యామలరావు గారు బయటకు వచ్చి ఆయన పెట్టి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు లడ్డు క్వాలిటీ లేదండి, ప్రసాదం ఏమాత్రం కూడా బాగోట్లేదు లేదండి అని చెప్పేసి దాని మీద ల్యాబ్కి పంపించినారంట. ఆయన పంపిస్తే ఆయనకు తెలిసిన విషయం ఏంటంటే దీంట్లో డాల్డా లాంటివి కలుపుతున్నారు అనేది ఆయనకి తెలిసింది. బట్ ఆయన టెంపుల్లో అలాంటి మాటలు ఇది జంతు కొవ్వులు అని చెప్పడం కరెక్ట్ కాదు కాబట్టి బహుశా ఆ రోజు చెప్పు ఉండకపోవచ్చు, ఆయనకు ముందే తెలిసింది. అందుకోసం అని చెప్పేసి దాన్ని వెంటనే స్టాప్ చేయించి ల్యాబ్ రిపోర్ట్స్ క్లియర్గా వచ్చేదాకా చూసుకున్న తర్వాత వెంటనే ఈ నందిని బోర్డు ఏదైతే గత దశాబ్దాలుగా టీటీడీకి ఇస్తున్నటువంటి వారినే తీవ్రత జరిగింది. ఈ రోజున వైసీపీ వాళ్ళు అడ్డగోలుగా మాట్లాడేది ఏంటంటే ఇది మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ నెయ్యితో చేసిందేమో అంటారు. కాదు కాదు, ఎందుకంటే టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళు కాంట్రాక్ట్ చేసుకోవాలి కదా నందిని నెయ్యితో. సో అప్పుడు వరకు కూడా ఈ వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి వాళ్ళు చేసినటువంటి కాంట్రాక్ట్ ఏదైతే ఉంటుందో ఆ వాళ్ళు మాత్రమే సప్లై చేసినారన్నమాట దాన్ని. కాబట్టి ఇంకొక మాట కూడా అంటున్నారు, హెరిటేజ్కి సంబంధించి నెయ్యిని ఇచ్చుకోవడం కోసం అని చెప్పేసి chandrababu నాయుడు గారు ఈ విధంగా చేసినారు. chandrababu నాయుడు గారు ఇప్పటికి దాదాపు 3-4 సార్లు ముఖ్యమంత్రి అయినారు, 3 సార్లు అయినారు, 3 సార్లు అయిపోయింది ఆయనకి. సో 3 సార్లు ఎప్పుడు కూడా ఆయనకి హెరిటేజ్ ఫ్యాక్టరీ ఉన్నా కానీ హెరిటేజ్ దగ్గర నుంచి ఎప్పుడు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం కోసం అని చెప్పేసి నెయ్యిని ఎప్పుడు కూడా సప్లై చేయించుకోలేదండి. ఆ విషయాన్ని గమనించండి. రెండో విషయం ఏంటంటే ఆయన మళ్ళీ చెప్తున్నా, నందిని నెయ్యిని మాత్రమే తీసుకొచ్చి వాడడం అయితే జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని కొంతమంది అంటే డేట్ ఇప్పుడు ఉంది కదా, జులైలో ఉంది కదా, మీ ప్రభుత్వం జూన్ 4న వచ్చింది కదా, తర్వాత చేశారు కదా అంటే జులై ఈ ల్యాబ్కు పంపించేంత వరకు కూడా ఏదైతే వైసీపీ పార్టీ ఆక్షన్లో తీసుకున్నటువంటి నెయ్యి ఏదైతే ఉందో వాళ్ళు మాత్రమే సప్లైర్స్ అనమాట. ఆ తర్వాత నందిని నెయ్యి ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ కల్తీ నెయ్యికి సంబంధించి ఆ సప్లైర్స్, దీనికి సంబంధించి ఇంకో రీజన్ కూడా నేను చెప్తాను. NDDB call CLF lab July 15 నివేదిక ఇచ్చింది. అందులో లడ్డూలో వినియోగించిన పదార్థాలు వెల్లడించారు. ఆ ల్యాబ్ రిపోర్ట్ ప్రకారం లడ్డూలో సోయాబీన్, పొద్దుతిరుగుడు, ఆలివ్, గోధుమ, బీన్, మొక్కజొన్న, పత్తి గింజలతో పాటు చేప నూనె, జంతు కొవ్వు, పామాయిల్, పంది కొవ్వు కూడా ఇందులో వాడినట్టు నివేదిక ఇచ్చింది. కాగా NDDB CLF lab కేంద్ర ప్రభుత్వంతో గుర్తింపు పొందింది. ఈ మేరకు ల్యాబ్ రిపోర్ట్ను టీడీపీ సీనియర్ నేత ఆనం వెంకటరమణారెడ్డి మీడియాకు అందజేశారు. తిరుమల వెంకన్నస్వామి ప్రసాదంలో కల్తీ నెయ్యి వ్యవహారంపై ఖచ్చితంగా సీరియస్ ఎంక్వైరీ చేస్తామని ఆయన తెలిపారు. శ్రీవారు రెడ్డి ప్రసాదంలో జంతువుల కొవ్వు వినియోగించేలా కుంభకోణానికి పాల్పడిన వారు సర్వనాశనం అయిపోతారని మండిపడ్డారు. క్వాలిటీ నెయ్యి కేజీ కొనాలంటే నేను చెప్పా కదండి 1000 రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి 320 రూపాయలకే నెయ్యి టెండర్లకు పిలిచినారు. అది పరిస్థితి. బయట మార్కెట్లోనే కేజీ నెయ్యి 1000 రూపాయలు ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో 320 రూపాయలకి క్వాలిటీ నెయ్యి 1000 రూపాయలకి, 320 రూపాయలకి ఎలా ఇస్తారు? 320 రూపాయలకి ఎన్ని లీటర్ల పాలు అవుతుంది? 15 లీటర్ల పాలతో తీస్తే కనుక ఒక కేజీ నెయ్యి అవుతుంది అనుకుంటా బహుశా. ఈ రోజున కేజీ లీటర్ పాలు 70 రూపాయలు అనుకున్నా కానీ దాదాపు 15 లీటర్లు అంటే 17 700 700 7 5 35 అంటే దాదాపు 1050 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అంటే వాళ్ళు ప్రొక్యూర్ చేయడానికి అవుతుంది, అంటే కేవలం మిల్క్ తీసుకోవడానికి అవుతుంది అనమాట. మరి మిగిలింది ఎలాగా? దానికి ప్రాసెస్ చేయాలి, దాన్ని హీట్ చేయాలి, తర్వాత దాన్ని బయటకు తీయాలి, దానికి మళ్ళీ కార్మిక ఖర్చు ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది, ఇంత ఉంటాయి. నందిని బోర్డు వాళ్ళు ఆ బ్రాండ్ కూడా చెప్పేది ఏంటంటే ఇంత తక్కువ కాస్ట్కి నెయ్యి ఇవ్వడం అవ్వదు, వర్కౌట్ కాదు అని చెప్పేసి మేము ఆ రోజు కూడా చెప్పాం. కాబట్టి మేము భక్తితో ఇస్తాం, దేవుడికి నెయ్యి మేము భక్తితో అందిస్తాం అని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం అయితే జరిగిందనమాట. సో ఆనం వెంకటరమణారెడ్డి ఈ విధంగా ప్రశ్నించారు. దీనికి సంబంధించినటువంటి ల్యాబ్ రిపోర్ట్ అయితే బయటకు వచ్చినటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఇదండి పరిస్థితి. ఇది ఏమాత్రం కూడా ఆహ్వానించదగింది కాదు. రెండోది ఏంటంటే వైసీపీ పార్టీ పునాదులతో సహా కూలిపోయే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే ఉన్నాయి. ఎందుకంటున్నానంటే హిందూ సమాజం ఎంతో భక్తిగా పూజించేటటువంటి గోవుకి సంబంధించి, లేదంటే ఏ ఏ ఏ ఫెస్టివల్ చేసుకున్నా, లేదంటే వాళ్ళ ఇంట్లో ఏ కార్యం చేసుకున్నా, ఏ శుభకార్యం చేసుకున్నా వాళ్ళు ఎక్కడ కూడా జంతువుల్ని వధించడం కానీ, లేదంటే జంతు మాంసంతో చేసినటువంటి వంటకాలు కానీ ఎక్కడ జరగవు. సరే తింటారంటే తింటారు, బట్ ఆ రోజు వరకు ఆ ఫెస్టివల్ వరకు వాళ్ళైతే ఏమి తినరు. బట్ తిరుమల కలియుగ దైవంగా భావించేటటువంటి తిరుమల మన వెంకటేశ్వర స్వామి మీదే ఈ విధంగా ఆయన టెంపుల్లోని ఈ విధంగా జరిగిందంటే ఏ విధంగా చూడాలి, ఏ విధంగా చూడాలి? మీరు చూస్తే కనుక కొన్నిసార్లు కొన్ని న్యూస్లు కూడా వచ్చి ఉంటాయి. ఏమంటే లడ్డూ ప్రసాదంలో ఎముకలు వచ్చినాయి అని, అది వచ్చినాయి అని, ఇది వచ్చినాయి అని చెప్పేసి కూడా గత కొంతకాలంగా అప్పుడప్పుడు వార్తలు వస్తూ ఉన్నాయి. కానీ ఎలా ఇప్పుడు దీన్ని రాజకీయంగా మాట్లాడాలి, దీన్ని కాంట్రవర్సీ చేయాలనే ఉద్దేశం నాకైతే ఏమాత్రం కూడా లేదు. కానీ ఆల్రెడీ ఇది పెద్ద అవ్వాల్సిన దానికంటే ఎక్కువ కాంట్రవర్సీ అయిపోయింది. అయితే నాకు ఇక్కడ ఏమంటే చెప్తున్నా కదండి, ఏ దేవుడితో పెట్టుకున్నా కానీ ఉండరండి, వెళ్ళిపోతారు. దేవుడు సహించడు, చూస్తాడు, ఏ దేవుడైనా సరే చూస్తాడు. మీరు జీసస్తో పెట్టుకోండి, లేదంటే అల్లాతో పెట్టుకోండి, లేకపోతే రాముడితో పెట్టుకోండి, కృష్ణుడితో పెట్టుకోండి, లేదంటే మన వెంకటేశ్వర స్వామితో పెట్టుకోండి, ఆంజనేయ స్వామితో పెట్టుకోండి. సో చూడండి, వాళ్ళు ఈ భూమి మీద మంచిగా చెప్పినా తప్ప ఎక్కడ కూడా చెడు చెప్పలా, మంచిగా బతకంటారని చెప్పినా తప్ప చెడుగా బతకమని చెప్పేసి మనకి దిశానిర్దేశం చేయలేదు. అలాంటి టెంపుల్స్లో కూడా ఇంత దుర్మార్గానికి దిగితే ఎంత ఎంత తప్పు చేసినట్టు అవుతుందో తెలుసా మీకు? ఇంకొక విషయం ఏంటంటే, ఇంతకుముందు మన టీటీడీకి ఈవో ఒక ఆయన ఉండేవాడు, ఎవరంటే ధర్మారెడ్డి గారు అని చెప్పేసి, ధర్మారెడ్డి గారు. సో ఆయన తీసేసినట్టున్నారు కదా ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. అయితే ఏంటంటే లాస్ట్ గవర్నమెంట్ ఉన్న టైంలోనే ఈ టీటీడీ ఈవో ధర్మారెడ్డి గారి కొడుకు 28 సంవత్సరాల వయసులో హార్ట్ అటాక్తో మరణించినాడు. హార్ట్ అటాక్తో మరణించినారు, గుర్తుపెట్టుకోండి.
దేవుడితో ఆటలాడుకోవద్దు, దేవుడితో ఏ దేవుడితోనైనా సరే భక్తులతో ఆటలాడుకోవద్దు, మనోభావాలతో ఆటలాడుకోవద్దు. ఏదైనా రాజకీయం చేయాలంటే చేయొచ్చు, తప్పులేదు, దాన్ని నేను కాదనట్లేదు. బురద రాజకీయం చాలా ఉంది చేసుకోవడానికి. దేవుడి మీద ఎన్ని కోట్లు తెచ్చి పెడుతుంది టీటీడీ, తిరుమల తిరుపతి దేవస్థానం, ఎన్ని కోట్లు ఇస్తున్నారు భక్తులు. అలాంటి వాళ్ళకి అన్నప్రసాదాల్లో కల్తీలు అని చెప్పేసి ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఉన్న టైంలో ఎంత దుర్మార్గమైన స్లోగన్స్ ఇచ్చినారంటే జనం, ఇలాంటి ఫుడ్ మీరు ఇంట్లో తింటారని చెప్పేసి అడిగినారు. అసలు ఇన్ని జరగకూడదు, అన్నీ జరిగినాయి. నేను మళ్ళీ చెప్తున్నా కదండి, మేబీ ఇలా తప్పులు జరగడం కారణంగా అనుకుంటాను, మీ అందరికి గుర్తుండే ఉంటుంది, ఎప్పుడు రాని చిరుతలు ఒక్కసారిగా వచ్చి పిల్లల్ని ఎత్తుకుపోయినాయి. ఒక చిన్న పిల్లగాడిని చంపేసినట్టుంది. అదేవిధంగా ఒక్కసారిగా ఈ తిరుమల తిరుపతికి ఒక్కసారిగా వరదలు వచ్చి మొత్తం కూడా మునిగిపోయింది. మేబీ ఇలా పొల్యూట్ అవడం కారణంగానేమో, అంటే ఆ దైవం శుద్ధి చేసుకుంది ఆ కొండనే. అదేవిధంగా టీటీడీబీకి సంబంధించినటువంటి కుమారుడు మరణించినాడు. అదేవిధంగా వైసీపీ పార్టీ 151 స్థానాలు గెలుచుకొని ఇంత దుర్మార్గమైన స్థానానికి 11 స్థానాలకి పడిపోయిందంటే అర్థం చేసుకోండి. అదేవిధంగా మళ్ళీ చెప్తున్నా, హిందూ మతంపై గత 5 సంవత్సరాల్లో ఆంధ్రాలో టెంపుల్స్ మీద జరిగినటువంటి దాడులు నాకు తెలిసి ఇంకెక్కడ కూడా నేను చూసి ఉండను. ఆంజనేయ స్వామి విగ్రహాలు విరిగిపోయినాయి, దుర్గగుడిలో ఉన్నటువంటి వెండి రథాలు పోయినాయి. నిజంగా ఇది చాలా బాధాకరం, చాలా బాధాకరం. మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ మతాలు కాదు, ఎమోషన్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. రెచ్చగొట్టే విధంగా కూడా మాటలు మాట్లాడవచ్చు, ఆ ఉద్దేశం లేదు. బట్ నేను చెప్పేది ఏంటంటే అర్థం చేసుకోండి, తప్పు జరిగింది, అది స్పష్టంగా కనిపిస్తుంది. దానికి ఎలాంటి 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 శిక్షను అనుభవిస్తారంటే ఊహించుకోవడానికి కూడా కష్టం. అలాంటి శిక్షను పక్కగా ఆ భగవంతుడే తీస్తాడు. మీరు మంచి చేయకపోయినా పర్లేదు, కానీ చెడు చేయకూడదు కదా. అన్ని కోట్లు ఇచ్చేటటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇంత దుర్మార్గంగా లడ్డూని చేస్తారా? ఏంది ఆవు కొవ్వులు, పోర్కు కొవ్వులు, ఫిష్ ఆయిల్స్ని 320 రూపాయలకి ఎక్కడ వస్తుంది కేజీ నెయ్యి? ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావట్లేదు. పాపం రాత్రి నుంచి సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, హిందూ సమాజం అంతా కూడా ఒకంతగా తలడిల్లిపోతున్నటువంటి పరిస్థితి. దేవుడికి నైవేద్యాన్ని కూడా అలాంటి ఆయిల్తోనే పెట్టినారంట, అలాంటి నెయ్యిలతోనే. భగవంతుడా క్షమించు, ఆ పాపులు చేసిన తప్పుకు గాను సమాజాన్ని క్షమించు అని చెప్పేసి కోరుకోవడం తప్ప చేసేదైతే ఏమీ లేదు. తప్పనిసరిగా దీనిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా, ఎంత పెద్ద వ్యక్తి అయినా కంప్లీట్గా నిజ నిర్ధారణ చేసిన తర్వాత కంప్లీట్గా శిక్షలు వేయండి, శిక్షలు వేయించండి. ఇంకొకసారి ఇలాంటి పనులు చేయకుండా జరగకుండా చూడండి. ఆ బాధ్యత మీపైనే ఉంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అది ఏ మతంలో అయినా సరే, ఏ మతంలో. ఇప్పుడు ఆంధ్రాలో మత పెచ్చ ఉండదండి, కానీ ఏ ఫెస్టివల్ చేసుకున్నా అన్ని మతాలు కలిసి ఉంటాయి. ఏ ఫెస్టివల్ చేసుకున్నా అన్ని మతాలు కలిసి ఉండే కల్చర్ ఆంధ్రాలో ఉంది. సరే, తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు అది కలుషితం అవుతున్నప్పటికీ కూడా ఆంధ్రాలో అలా లేదు. ఇప్పటికీ కూడా అన్ని మతాలు, ఇప్పుడు ముస్లిం మతాలు రంజాన్ లాంటి ఫెస్టివల్స్ జరిగినప్పుడు ఆ ఇళ్ళకి హిందూ సమాజానికి సంబంధించినటువంటి ఫ్రెండ్స్ని పిలుచుకోవడం జరిగిద్ది. హిందూ మతానికి సంబంధించిన ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తులందరినీ కూడా వాళ్ళ ఇళ్ళకి ఆహ్వానించడం జరిగిద్ది. చెప్తే ఆశ్చర్యపోతారు, రంజాన్ లాంటి ఫెస్టివల్స్ జరిగినప్పుడు ఒకవేళ ఎవరైనా బిజినెస్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ ఉంటే వాళ్ళ ఎవరైతే ఇతర సామాజిక వర్గానికి సంబంధించి వర్కర్లు ఉంటారో వాళ్ళందరినీ కూడా పిలిపించుకొని బట్టలు కూడా పెడతారు. సో అలాంటి పరిస్థితులు ఉన్నాయి ఈ రోజున ఆంధ్రాలో. దయచేసి అలాంటి వాటిని కలుషితం చేయకండి. నిజంగా రాత్రి ఈ న్యూస్ విన్న తర్వాత, నిన్న ఎవిడెన్స్తో చూసిన తర్వాత ఒకంత బాధేసింది. మళ్ళీ చెప్తున్నా, గోవుని వధించకండి, తినకండి. చాలా ఉన్నాయి ఇంకా తినాలంటే, మేకలు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి తినే వాళ్ళకి. ఎందుకంటే నేను దీని మీద ఇంకొకటి కూడా కోరుకుంటున్నాను, ఇంతకుముందు కూడా చెప్పా, చట్టం చేసి ఈ గోవు విషయంలో వరకు మాత్రమే. సరే, ఫారెన్ కంట్రీస్లో తినట్లేదు, ఎక్స్పోర్ట్ చేయట్లేదు అంటే సరే, అది బిజినెస్ సెకండ్ పక్కన పెడదాం. కానీ ఏంటంటే ఇక్కడ ఒక మతం దేవతగా పూజిస్తున్నప్పుడు వధించడం తప్పు అనేది నేను చెప్పేటటువంటి నా భావన. సరే, తప్పుగా తీసుకుంటే తప్పు అవుతుంది, రైట్గా తీసుకుంటే రైట్ అవుతుంది. దానికి నేనేమైతే చేయలేను, నా ఒపీనియన్ అయితే ఇది. నేనైతే నా చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడు కూడా బీఫ్ని తినము, తినేవాళ్ళు కూడా వద్దని చెప్తాను వీలైనంత వరకు. సో అదనమాట పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడు జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినాయి. వరదలు వచ్చి తిరుమల కొంత మునిగింది. ఆ తరువాత ఈవోకి సంబంధించినటువంటి కొడుకు 28 ఏళ్ల వయసులో గుండెపోటుతో మరణించినాడు. అదేవిధంగా ఎప్పుడు రాని చిరుతలు వచ్చి ఎంత చేయాలో అంత చేసినాయి. కొండ చర్యలు అలా ఏదో అన్నీ జరిగినాయి, కానీ కనుక్కోలేదు. కానీ ప్రకృతి వదిలిపెట్టదండి, దైవం వదిలిపెట్టదు. ఆ విషయాన్ని అయితే గమనించండి.